ఎవరు లేరు సార్, ఒక్కదాన్నే నేను. ఆరు నెలలు అవుతుంది చచ్చిపోయి.
సో మా పొలం వాళ్ళు తీసేసుకొని వాళ్ళు కాపులం తెచ్చి వాడుకుంటున్నారు సార్. మేమేం మా పొలం ఏంటి కూడా మేము కాపులం తెచ్చుకోలేకపోతున్నాం. అదేమంటే ఓపెన్ కావట్లేదు.
గోవా లేనందువల్ల వాళ్ళ నుంచి నుంచి ఎంత దూరం తిరిగి వస్తున్నారు? ఐదు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్లు తిరిగి వస్తున్నారంటే బడికి రావాలంటే. అదే నిన్న నిన్న అక్కడ ఒక ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. నేనంట నాకు వంద కోట్లు అయిందయ్యా, నీ ఫీల్డ్ అసిస్టెంట్కి ఒక మూడు లక్షలు ఇయ్యయ్యా, లేకపోతే నేను బతకలేనా. కొన్నిట్లో కాకా అని ఉంటుంది, అది కొన్నిట్లో కాకాని అని ఉంటుంది. గ్రూప్స్లో కాకా గ్రూప్లో మూడు లక్షలు అడిగాడు. వంద కోట్లు అప్పు తీర్చుకోవాలంటే మూడు లక్షలు కావాలంట. ఫీల్డ్ అసిస్టెంట్లకి నేను డబ్బులు అడిగానంట. ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంది నా ఇంటి పేరు ఏంది? అట్టే బతుకుతా, సచ్చినంత వరకు అట్టే బతుకుతా, నీ మాదిరిగా దిగజారను. ఫీల్డ్ అసిస్టెంట్కి డబ్బులు అడుగుతాను నేనా? నీ మాదిరిగా మట్టి ఎర్రమట్టి అమ్ముకొని బతుకుతామా మేమా? ఉన్న ఆస్తులు అమ్ముకున్నాం, ఉన్న ఆస్తులని అమ్ముకున్నాం. నేను పో ఆ ట్రంక్ రోడ్ సెంటర్లో చూడు, కొత్త హాల్ సెంటర్గా ఉందా సినిమా హాలా? లేదుగా. అడుగు కర్ణాటకకి పదిహేను మెగావాట్ల పవర్ ప్రాజెక్ట్ ఉందా మన చేతిలో? లేదు. అక్కడికి పో, ఆ ఐదేళ్లలో అలీపురం, చెరుకూరు, గుడపల్లిపాడు, నవలాల్ గార్డెన్స్ మా ఫ్యామిలీకి ఉన్న పొలాలు ఉన్నాయి ఈరోజు. అన్ని కార్పొరేషన్ లిమిట్స్ లేవు. ఎంతసేపు ఒక ఆఫీస్ తీసుకుంటే, వేదాయపాలెంలో ఆఫీస్ తీసుకుంటే కొనేసాడు, కొనే ఎందుకు అంత? ఓకే, నాకు టైం కలిసి వస్తే నా టైం మేమేమి రోడ్డు మీద లేము. కుమారులు ఉండారు, అల్లుళ్ళు ఉండారు. నేను నేను ఎప్పుడో రెండు వేల నాలుగులో ఒక హైడ్రో ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా చేసిన వాడిని. రెండు వేల నాలుగు రెండు వేల రెండులో స్టార్ట్ చేసి రెండు వేల నాలుగులో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా చేసిన వాడిని. మా నాయనోళ్ళు రెండు వేల అరవై పంతొమ్మిది వందల అరవై రెండులో సినిమా హాల్ కట్టినోళ్ళు. పంతొమ్మిది వందల అరవై రెండులో సినిమా హాల్ ఓపెన్ అయింది. ఆ రోజు బెజవాడ గోపాలరెడ్డి, ఎస్ సుబ్బారెడ్డి ఓపెన్ చేశారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మాకు ఇల్లు కట్టించాడు నాయన. ఆ ఇంట్లో ఉంటున్నాం. ముప్పై ఐదేళ్ళు బాడుకొంపలో ఉన్నా నేను హైదరాబాద్లో. ఇప్పటికీ ఉండా. బాడుతున్న వీర వసంతరాయలు అయితే కళ్ళు మూసుకొని వందల ఎకరాలకి సంతకం పెట్టాడు ప్రభుత్వ భూముల్ని పెద్ద రేట్లు ఆక్రమించుకునేదానికి, పెద్దలు ఆక్రమించుకునేదానికి.
ఇవన్నీ బయట తీస్తాం. నాకు ఎవరి మీద కక్ష లేదు, కోపం లేదు. నా మీద ఎన్ని కేసులు పెట్టినా, నన్ను నానా నీచమైన భాష అవన్నీ నేను పక్కన పెడతా. దూరం నుంచి, మొగళ్ళూరు నుంచి, మరుపూరు నుంచి మొత్తం ఎత్తేస్తావు, ముదిగేడు నుంచి అదొక పక్కన, భూములు ఒక పక్కన. ఏం చేయాలనుకున్నావు? ఏంటి ఈరోజు వచ్చిన కంప్లైంట్స్? అయ్యా మేము రెండు వేల పంతొమ్మిది దాకా లింటే లెవెల్కి వచ్చింది, ఐదేళ్ళు ఆపేశారు. గోకులం డీడీలు కట్టాము, ఐదేళ్ళు ఆపేశారు. ఏదన్నా ఒక్కటి సద్వినియోగం అయిందా ఎన్ఆర్ఈజీఎస్లో? కానీ అన్ని హౌసింగ్ దగ్గర, హౌసింగ్ మొత్తం జిల్లా మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా ముఖ్యమంత్రి గారి చేత. హౌసింగ్ వేయించా, ప్లస్ ల్యాండ్ మాఫియా మీద వేయించా. ఇది పరిస్థితి ఈరోజు. ఎన్ని ఎంక్వైరీలు వేస్తాం?
Sairam hospital and I V F centre ప్రముఖ వైద్యులు doctor C Satish Reddy, urologist, andrologist, laparoscopy surgeon మరియు డాక్టర్ కె లలిత షిరిడీషా, గర్భకోశ మరియు ఫెర్టిలిటీ స్పెషలిస్ట్. అన్ని రకాల కిడ్నీ మరియు మూత్రనాళాల వ్యాధులకు సంపూర్ణ వైద్యం కలదు. స్త్రీ పురుష సంతానలేమి సమస్యలకు అధునాతన ఐవీఎఫ్ ల్యాబ్ లో ఐయుఐ, ఐవీఎఫ్, ఐసిఎస్ఐ ద్వారా ప్రత్యేక చికిత్స. Laminar operation theatre, special A C rooms, dialysis, ultrasound scan, X-ray, twenty four hours emergency, pharmacy, lab సౌకర్యం కలదు. Sairam hospital and I V F centre, Sriharinagar ఏడవ వీధి, ముత్యాలపాలెం, nellore.